Hi అండి, నమస్తే. నేను మీ Nazareni. Welcome back to Nazareni foods. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ gutti vankaya masala curry ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మంచి గ్రేవీతో సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ gutti vankaya masala curry. రైస్, చపాతీ, రోటీ ఇలా ఎందులోకైనా సరే ఈ గుత్తి వంకాయ మసాలా కూర రుచి అదిరిపోవాల్సిందే. మరి కూరగాయల్లో రారాజైన గుత్తి వంకాయతో మంచి మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక చిన్న మసాలాను తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. మనం వేసిన ధనియాలు, జీలకర్ర, పల్లీలు, జీడిపప్పు అన్నీ కూడా చక్కగా వేగి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గసగసాలు వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు గసగసాలు తొందరగానే వేగిపోతాయండి, అందుకని లాస్ట్లో వేసుకొని చిట్పట అనేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని మూత పెట్టుకుని నీళ్ళు పోయకుండా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటా ముక్కలు వేసాం కాబట్టి నీళ్లు పోయాల్సిన పని లేదండి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా తయారు చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ gutti vankaya masala curry కోసం నేను ఇక్కడ అర కేజీ లేత గుత్తి వంకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక్కో వంకాయని తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత పురుగులు పుచ్చులు లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు వంకాయ చివర కొద్దిగా కట్ చేసుకుని వంకాయని ఉప్పు నీటిలో వేసుకోవాలి. మిగిలిన అన్ని వంకాయల్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని పెద్ద స్పూన్తో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఘాట్లు పెట్టుకున్న గుత్తి వంకాయల్ని నూనెలో వేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకుని వంకాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, పసుపు ఉప్పు అంతా కూడా వంకాయలకు బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు గుత్తి వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, వంకాయల్లో ఉప్పు వేసి ఫ్రై చేయడం వల్ల తినేటప్పుడు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయండి. గుత్తి వంకాయల్ని సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మిగిలిన ఫార్టీ పర్సెంట్ కర్రీలో ఉడికించుకుంటే సరిపోతుంది. అలానే వంకాయల్లో ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయండి. చూడండి, వంకాయలు ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము.
వంకాయల్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో మనం వంకాయల్ని ఫ్రై చేసి మిగిలిన ఆయిల్ ఏదైతే ఉంటుందో దాన్ని కర్రీలో వేసుకుని వండుకోవచ్చండి. మరొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఐదు యాలుకలు, ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గి కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, అర స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, మసాలాలన్నీ కూడా ఇలా చక్కగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత పెద్ద కప్పుతో ఒక కప్పు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా కూడా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని వేసుకోవాలి. అలాగే కసూరి మేతి అండి ఒక స్పూన్ వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీకి మంచి రుచి వస్తుందండి. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడ్డా వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, కర్రీ మంచిగా ఉడికి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు కర్రీ లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకోవాలి. అంతే అండి, gutti vankaya masala curry రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ కూరకి టెంప్ట్ అవ్వని వాళ్ళు ఉంటారా చెప్పండి. చూస్తుంటేనే నోట్లో నుండి నీళ్లు ఊరుతున్నాయి కదండి. మంచి గ్రేవీతో భలే ఉంది కదా ఈ కర్రీ. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడి వేడిగా అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ గుత్తి వంకాయ మసాలా కూరని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.